నమస్తే అండి. ఈరోజు కమ్మటి ulavachaaru, అది కూడా Instapotలో చేసి చూపించబోతున్నాను. దానికోసమని 900 గ్రాములు, క్లోజ్ టు 1 కేజీ ఉలవలు తీసుకొని ఒకటికి 2 సార్లు వాష్ చేసుకొని ఈ కేజీ ఉలవలకి 2.5 లీటర్లు వాటర్ యాడ్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలో రాత్రి అంతా కూడా సోక్ చేయడానికి వదిలిపెట్టేశాను అనమాట. నీళ్ళు ముందుగానే ఎక్కువగా పోసుకోవాలి. ప్రొద్దు ప్రొద్దున్నే ఈ నీళ్ళతో కలిపి మనము పప్పుని ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు పప్పు చూసారు కదా, చక్కగా నానిపోయింది. మనమైతే Instapotలో చేస్తున్నాము. ఒకవేళ Instapot లేదు అనుకునే వాళ్ళు ఈ పెద్ద పాత్రలో కూడా ఉలవలు ఉడకబెట్టుకోవచ్చు, లేదా కుక్కర్లో కూడా ఈ ఉలవలు 15 నుంచి 18 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే Instapotలో ఉలవలు చక్కగా ఉడికిచ్చేసుకున్నానండి. 15 మినిట్స్ టైం పట్టింది చక్కగా ఉడకటానికి. ఆవిరంతా పోవడానికి ఇంచుమించు ఒక 25 మినిట్స్లో ఈ ఉలవలన్నీ చక్కగా ఉడికిపోయాయి. Instapotలో కుకింగ్ వల్ల ఒక చిన్న బెనిఫిట్ ఏంటంటే కిచెన్ మెస్ అవ్వదన్నమాట. నీట్గా అన్నీ కుక్ అయిపోతూ ఉంటాయి. మనం కుక్కర్లో ఏదైనా కుక్ చేసుకున్నాం అనుకోండి, విజిల్ వచ్చినప్పుడు మొత్తం బయటికి కారిపోతూ ఉంటుంది కదా. Instapotలో ఆ ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఉలవలన్నీ చక్కగా ఉడికిపోయాయి 15 నిమిషాలలో మెస్ అవ్వకుండా. ఉడికించుకున్న ఉలవల నుంచి ఉలవ కట్టుని సపరేట్ చేసుకోవాలి, అంటే వడబోసుకోవాలన్నమాట. ఉలవలు ఎంత మెత్తగా ఉడికించుకుంటే ఉలవచారు అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఉలవల్లో ఉన్న సారం అంతా కూడా ఈ నీటిలోకి దిగుతుందన్నమాట. ఉలవల నుంచి ఉలవ కట్టుని వేరు చేసుకున్న తర్వాత ఈ ఉడికించుకున్న ఉలవలని మొత్తం వాడాల్సిన పని లేదనమాట. దీంట్లో పావు వంతు మాత్రమే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి, థిన్ పేస్ట్ లాగా. ఉలవచారులోకి ఒక ముఖ్యమైన పొడి తయారు చేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూను మెంతులు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర మీడియం ఫ్లేమ్ పైన చక్కగా రోస్ట్ చేసుకొని పొడి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది.
ఉలవచారు తాలింపుకి కావాల్సిన ingredients cumin seeds, mustard seeds, ఇది జీలకర్ర మెంతుల పొడి అంటే cumin and fenugreek seeds powder, onions, garlic, curry leaves, red chillies, బెల్లం అంటే జాగిరి అనమాట. దాంతోపాటు ఉడికించుకొని గ్రైండ్ చేసుకున్న ఈ ఉలువల పేస్ట్ అండ్ చింతపండు రసం. ఈ చింతపండు రసం ఇంచుమించుగా నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను, 1 కేజీ ఉలవచారుకి అనమాట. సో ఇది వచ్చేసి ఇండియా నుంచి తెచ్చుకున్న చింతపండు, చాలా పుల్లగా ఉంటుంది. మనం Instapotలో చేసుకుందామని అనుకున్నాం కదండి. సో ఇప్పుడు నేను సాటే మోడ్లో ఆన్ చేసుకున్నాను. Instapotలో ఇప్పుడు మనం సాటే మోడ్ ఆన్ చేసుకుందామండి. టైమర్ వచ్చేసి నేను ఒక 15 మినిట్స్ సెట్ చేసుకుంటున్నాను. సో Instapotలో కుకింగ్ చాలా ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పెద్దగా మెస్ అయితే అవ్వదు. సమ్ టైమ్స్ సాటే మోడ్లో నుంచి ప్రెషర్ కుక్కర్ మోడ్లో కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఉలవచారు తాలింపు వేసుకోవాలి కాబట్టి నేను ఒక 15 మినిట్స్ టైమర్ సెట్ చేసుకున్నాను. ఒక కర్రీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో ముందుగా onions and garlic, green chillies ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపులో వేసుకున్న ఆనియన్ అండ్ గార్లిక్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. దీంట్లో నేను 5 to 6 green chillies కూడా యాడ్ చేశాను. ఈ గ్రీన్ చిల్లీస్ వచ్చేసి థాయ్ గ్రీన్ చిల్లీస్ అండి, చాలా స్పైసీగా ఉంటాయి. మీరు ఎంతైతే కారం తింటారో మీ టేస్ట్కి సరిపడినంత గ్రీన్ చిల్లీస్ని కూడా మీరు యాడ్ చేసుకోగలరు. ఈ తాలింపులో హింగ్, టర్మరిక్ అంటే పసుపు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఆల్మోస్ట్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి, చక్కగా కుక్ అయిపోయాయి అన్నమాట. మనము సాటే చేసినప్పుడు ఏంటంటే మంచి అరోమా వస్తూ ఉంటుంది. అందులో గార్లిక్ ఆనియన్ ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దాని అరోమా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. ఉలవచారు నిల్వ ఉండాలి అంటే ఆనియన్ అండ్ గార్లిక్ చక్కగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసము 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది ఉడికిందని ఎలా తెలుస్తుందంటే పైన ఆయిల్ లూజ్ అవుతుందన్నమాట. దీంట్లో నేను 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకోగలరు. దీంట్లోనే ఒక 2 స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. తాలింపులో ఉలవకట్టును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవకట్టు చూసారు కదా ఎంత పలుచగా ఉందో. ఇది మందంగా అవ్వడానికి టైం అయితే పడుతుంది. దీంట్లో మనం గ్రైండ్ చేసుకున్న ఉలవలను కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. తాలింపు తర్వాత ఉలవచారు ఇలా కనిపిస్తుందండి. దీంట్లో ముప్పావు వంతు జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అంతా ఉంటుంది. ఈ బెల్లం వేయడం చాలా చాలా ముఖ్యం అన్నమాట. బెల్లం వేయటం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందన్నమాట. పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉండడానికి బెల్లం వాడుతూ ఉంటాము. ఇక్కడతో పని అవ్వలేదు, ఉలవచారు మరగడానికి చాలా టైం పడుతుంది. సో ఇది మరిగే లోపల ఒక చిన్న తాలింపు రెడీ చేసుకుందాము. హీట్ ఎక్కిన ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో క్యూమిన్ సీడ్స్, మస్టర్డ్ సీడ్స్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు రెమ్మ, రెడ్ చిల్లీస్. మనం ఇందాక జీలకర్ర మెంతుల పొడి కాస్త మిగిలించుకున్నాం కదా, ఆ పొడిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోండి. తాలింపు ఫాస్ట్గా మాడే ఛాన్సెస్ ఉంటాయి ఇనుప కడాయిలో గనక చేస్తే. దీంట్లోనే కాస్త హింగు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇది తాలింపు రెడీ అయిపోయింది.
Instapotలో ఈ ulavachaaru మరగడానికి నేను 30 మినిట్స్ టైమర్ సెట్ చేసుకున్నాను అనమాట. మూత లేకుండా ఇలా ఉలవచారుని మరిగించడం జరిగింది. చూసారు కదా, ulavachaaru ఇప్పుడు సగానికి మరిగేసి ఉందన్నమాట. అంటే థిక్ కన్సిస్టెన్సీ అయితే రావటం జరిగింది. Instapotలో పేచీదారైతే కాదండి, వంటలు చాలా సులువుగా అయిపోతూ ఉంటాయి. ఒకటే గిన్నెలో ఎన్ని వంటలైనా చేసేయచ్చు, నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ulavachaaru 99% రెడీ అయిపోయిందనమాట. ఈ ఉలవచారుని మరొకసారి వడగట్టేసుకుందాము. ఇలా వడగట్టుకోవటం వల్ల పంటి కిందకి ఆనియన్స్ కానీ, గార్లిక్ కానీ, లేదా గ్రీన్ చిల్లీస్ ఏవి అడ్డం పడకుండా చూడడానికి, తినడానికి చాలా బాగుంటుందన్నమాట. ఈ ఉలవలు ఉడికించుకునేటప్పుడు కేజీ ఉలవలకి 2.5 లీటర్ల వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ulavachaaru రెడీ అయ్యేటప్పటికి ఇంచుమించుగా 3/4 లీటర్ ulavachaaru మాత్రమే రెడీ అయ్యిందనమాట. అండ్ కన్సిస్టెన్సీ థిక్గా ఉండాలి, మరీ పల్చగా అయితే రాకూడదు. ఇంచుమించు ఇప్పుడు నాకు కావాల్సిన థిక్ కన్సిస్టెన్సీ కూడా వచ్చేసింది. మీడియం సైజు పాట్ తీసుకొని మనము వడగట్టుకున్న ఈ ఉలవచారుని యాడ్ చేసుకొని ఫైనల్గా మనం ఏదైతే తాలింపు రెడీ చేసుకున్నామో దీంట్లో యాడ్ చేసుకొని ఒక్క ఉడుకు రానివ్వాలండి. అంతే, ulavachaaru రెడీ అయిపోయిందనమాట. దీంట్లో మీకు నచ్చితే కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకోగలరు. ఇంకొక విషయం ఏంటంటే ulavachaaru ఫైనల్గా ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువైంది అనుకున్నా లేదా మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని మరొకసారి యాడ్ చేసుకోగలరు. సో అంతేనండి, ఎంతో సింపుల్గా ulavachaaru మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ ఉలవచారుని ప్లెయిన్ రైస్లో కానీ, బిర్యానీ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ ఎలా తిన్నా అద్భుతంగా ఉంటుంది, పులావ్స్లోకైనా సరే. సో ఇది నా స్టైల్ ulavachaaru అనమాట. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.